హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు కరెంట్ అఫైర్స్ చూద్దాము. Eighteenth October two thousand twenty five. ASSOCHAM ప్రెసిడెంట్గా నిర్మల్ మిందా. అసోచామ్ అసోచామ్ అంటే full form Associative Chamber of Commerce and Industry of India అధ్యక్షుడిగా నిర్మల్ కుమార్ మిందా నిర్మల్ కుమార్ మిందా బాధ్యతలు చేపట్టారు. ఏ సంస్థ అంటే యుఎన్ఓ మిందా గ్రూప్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా, యుఎన్ఓ మిందా గ్రూప్ ఎగ్జిక్యూటివ్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా ఉన్న నిర్మల్ కుమార్కు ఆటో కాంపోనెంట్ ఇండస్ట్రీలో యాభై ఏళ్ళ అనుభవం ఉంది. ఎప్పుడు పదవి స్వీకరణ చేసినాడంటే eighteenth October two thousand twenty five. ఈ అసోచామ్ అనేది వర్తక వాణిజ్య రంగాలకు ప్రాత ప్రాతినిధ్యం వహించే ఓ నాన్ గవర్నమెంట్ ట్రేడ్ అసోసియేషన్ ఓ నాన్ గవర్నమెంట్ trade association. వర్తక వాణిజ్య రంగాలకు వర్తక వాణిజ్య రంగాలకు ప్రాతినిధ్యం వహించి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి గాను అసోసియే అసోచామ్ ఎవరిని నియమించారు అంటే నిర్మల్ కుమార్ మిందా నిర్మల్ కుమార్ మిందాని నియమించారు. సంస్థ సంస్థ ఏది అంటే సంస్థ యుఎన్ఓ మిందా గ్రూప్ గ్రూప్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా, యుఎన్ఏ మిందా గ్రూప్ ఎగ్జిక్యూటివ్ చైర్మన్గా నియమించడం ఎప్పుడు నియమించారంటే eighteenth October two thousand twenty five. ఏ రంగంలో అంటే ఏ రంగంలో అంటే ఆటో కాంపోనెంట్ ఇండస్ట్రీలో. ఏ రంగంలో అంటే ఆటో కాంపోనెంట్ ఇండస్ట్రీలో యాభై ఏళ్ళ అనుభవం ఉంది. ఈ ఈయనకు ఎన్ ఎన్నేళ్ళు అంటే యాభై ఏళ్ళ అనుభవం ఉంద ఉంది. పారిశ్రామికత పారిశ్రామికవేత్తగా వర్తక వాణిజ్య రంగాలలో వర్తక వాణిజ్య రంగాలలో ప్రసిద్ధి చెందినోడు ఇతను. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. రంగుల బిందె పట్టుకొని ఆటో ఎక్కి వాన వాన పడుతుందని దిగాడు. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. అయ్యో రంగుల బిందె పట్టుకొని ఆటో ఎక్కి వాన వాన పడుతుందని దిగాడు. అయ్యో అంటే అసోచామ్, అయ్యో అంటే అసోచామ్, అయ్యో అంటే అసోచామ్. రంగుల రంగుల అంటే ఏ రంగంలో? కాంపోనెంట్ కాంపోనెంట్ రంగంలో. బిందె బిందె అంటే మిందె మిందె బిందె అంటే మిందె. పట్టుకొని ఆటో ఎక్కి ఆటో ఎక్కి అంటే ఆటో ఆటో కాంపోనెంట్ రంగంలో ఆటో కాంపోనెంట్ రంగంలో. వాన వాన పడుతుంది ఎందులో అంటే వాన వాన పడుతుంది అంటే వర్తక వాణిజ్యం వర్తక వాణిజ్యం పడుతుంది. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. నెక్స్ట్, హ్యుందాయి ఇండియా తొలి భారతీయ ఎండీగా తరుణ్ గర్గ్. హ్యుందాయి హ్యుందాయి ఇండియా కొత్త మేనే మేనేజింగ్ డైరెక్టర్గా, సీఈఓగా తరుణ్ గర్గ్ నియమి నియమించి నియమితులయ్యారు. హ్యుందాయి ఇండియాకు ఆ పదవులలో భారతీయుడు ఎంపిక కావడం ఇదే తొలిసారి. ఇప్పటి వరకు కొరియా కొరియాకు చెందిన ఎగ్జిక్యూటివ్స్ ఆ బాధ్యతలు చేపట్టారు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ జనవరి ఒకటిన అధికారికంగా ఈయన బాధ్యతలు చేపట్టనున్నారు. ఎప్పుడంటే two thousand twenty six జనవరి ఫస్ట్ అధికారికంగా బాధ్యతలు చేపట్టనున్నారు. హ్యుందాయి అని అంటే హ్యుందాయి అంటే కొరియన్ భాషలో ఆధునిక ఆధునిక హ్యుందాయి అంటే కొరియన్ భాషలో ఆధునిక. హ్యుందాయి అంటే ఆధునిక ఆధునిక ఆధునికత కార్లను తయారు చేయడం కార్లను తయారు చేయడం. దీని ప్రధాన కార్యాలయం వచ్చి హ్యుందాయి ప్రధాన కార్యాలయం వచ్చి దక్షిణ కొరియా కొరియాలోని సి సిరియల్లో ఉంది. దక్షిణ కొరియాలోని సిరియల్లో ఉంది. ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద వాహన తయా తయారీదారుల్లో ఒకటి ఇది. హ్యుందాయి అంటే ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద వాహనదారులు వాహన దారులలో ఒకటి ఇది. ప్రపంచ ప్రపంచ వ్యాప్తంగా రెండు వందల కంటే ఎక్కువ దేశాలకు ఎగుమతి చేస్తుంది కార్లను. హ్యుందాయి మోటార్ గ్రూప్లో భాగంగా కియా మరియు జిన్ జెనసిస్ వంటి బ్రాండ్ బ్రాండ్లను కూడా కలిగి ఉంటుంది. హ్యుందాయ్ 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 మోటార్ గ్రూప్లో భాగంగా కియా మరియు జెనసిస్ వంటి బ్రాండ్లను కూడా కలిగి ఉంటుంది. తరుణ్ గర్గ్కు ఆటోమొబైల్ రంగంలో మూడు శతాబ్దాల అనుభవం ఉంది. భారత్ కార్యకలాపాలు బలోపేతం చేసేందుకు ఇతను చాలా కృషి చేశాడు.
ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు అండి. హుదాగా ఉన్నాడు ఇప్పుడు తొలిసారిగా ఎండి తరుణ్ గర్గ్. హుదాగా అంటే హుందాయి అని గుర్తుపెట్టుకోవచ్చు అండి. హుందాయి ఉన్నాడు ఇప్పుడు, ఇప్పుడు అంటే ఈ అంటే ఇండియా, ఇండియా తొలిసారిగా, తొలిసారిగా ఎండి ఇండియా, ఇండియా భారత్ ఇండియా తొలిసారిగా ఎండి తరుణ్ గర్గ్. ఈ విధంగా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. నెక్స్ట్, ముప్పై రెండు పాయింట్ పదహైదు మిలియన్ డాలర్లకు చేరిన వాణిజ్యంలో లోటు. సెప్టెంబర్ నెలకు సంబంధించిన భారత వాణిజ్య లోటు ముప్పై రెండు పాయింట్ పదహైదు మిలియన్ల డాలర్లకు పెరిగింది. భారత వాణిజ్య లోటు ముప్పై రెండు పాయింట్ పదహైదు మిలియన్ల డాలర్లకు పెరిగింది. గతంలో పదకొండు నెలల్లో ఇదే గరిష్టం. ఇదే గరిష్టం. గత పదకొండు నెలల్లో ఇదే గరిష్టం. భారత్కు వచ్చే ఎగుమతుల కంటే దిగుమతులు ఉంటే దానిని వాణిజ్య లోటు అని అంటారు. ఎగు ఎగుమతుల కంటే దిగుమతులు ఎక్కువ వస్తున్నాయి వస్తున్నాయి కాబట్టి దాన్ని వాణిజ్య లోటు అని అంటారు. సెప్టెంబర్లో భారత్ ఎగుమతులు thirty thirty six point thirty eight మిలియన్ల డాలర్లు కాగా దిగుమతులు sixty eight point fifty three million డాలర్లుగా నమోదైంది. ఎగుమతుల శాతం ఎగుమతులు thirty six point thirty eight చాలా తక్కువ. దిగుమతులు sixty sixty eight point fifty five fifty five. దీన్ని ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. ఒకటి ఒకటి సరి సంఖ్య, ఒకటి బేసి సంఖ్యగా, ఒకటి సరి సంఖ్య, ఒకటి ఒకటి సరి సంఖ్య, ఒకటి బేసి సంఖ్య, ఒకటి సరి సంఖ్య, ఒకటి బేసి సంఖ్య, ఒకటి సరి సంఖ్య, ఒకటి బేసి సంఖ్య, ఒకటి సరి సంఖ్య. ఇక్కడ రెండు సరి సంఖ్యలు, రెండు బేసి సంఖ్యలు. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చు అండి. ఎగుమతులు దిగుమతులు ఎగ్జామ్లోకి రావచ్చు. నెక్స్ట్, the Bharat దక్షిణ కొరియా మధ్య ఎక్సర్సైజ్ జరిగింది. భారత్ దక్షిణ కొరియా మధ్య ద్వైపాక్షిక నేషనల్ నేవల్ ద్వైపాక్షిక తొలి ద్వైపాక్షిక నేవల్ ఎక్సర్సైజ్ జరిగింది. సౌత్ కొరియాలోని బుసాన్లో జరిగిన ఈ నేవల్ ఎక్సర్సైజ్ ఎక్కడ జరిగిందంటే సౌత్ కొరియాలోని బుసాన్లో, సౌత్ కొరియాలోని బుసాన్ బుసాన్లో ఈ ఎక్సర్సైజ్ ఇరు దేశాల నావిక దళాలు పాల్గొన్నాయి. ఇరు దేశాల ఇరు దేశాల నావిక దళాలు పాల్గొన్నాయి.
ఇది జాయింట్ ఎక్సర్సైజ్గా నిర్వహించారు. జాయింట్ ఎక్సర్సైజ్గా నిర్వహించారు. ఎప్పుడు ప్రారంభమైందంటే అక్టోబర్ పదమూడున ప్రారంభమైంది. అక్టోబర్ పద్ పదమూడున ప్రారంభమైంది. ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు పడపడ బలపడటానికి ఈ నేవల్ ఎక్సర్సైజ్ నిదర్శనం. ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలు దౌత్య సంబంధాలు బలపడటానికి ఈ నేవల్ ఎక్సర్సైజ్ ఎవరి మధ్య అంటే భారత్ దక్షిణ కొరియా. భారత్ భారత్ దక్షిణ కొరియా. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. భద్ర సినిమా చూడడానికి బూసాన్లో నడుచుకుంటూ వెళ్ళారు. భద్ర సినిమా చూడటానికి బూసాన్లో నడుచుకుంటూ వెళ్ళారు. భద్ర అంటే భారత్, ద అంటే దక్ష దక్షిణ కొరియా దక్షిణ కొరియా. సినిమా చూడడానికి బూసాన్లో అంటే బూసాన్ బూసాన్ దక్షిణ కొరియాలోని బూసాన్ బూసాన్లో నడుచుకుంటూ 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 వెళ్ళారు. ఇలా కూడా గుర్తుపెట్టుకో పెట్టుకోవచ్చండి. భారత్ భారత్ దక్షిణ కొరియా భారత్ దక్షిణ కొరియా దేంట్లో దేనికి అంటే ద్వైపాక్షిక ద్వైపాక్షిక నేవల్ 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 ఎక్సర్సైజ్ ద్వైపాక్షిక నేవల్ ఎక్సర్సైజ్. ఇలా కూడా గుర్తుపెట్టుకోవచ్చండి. Next, pay with mutual fund feature launch చేసిన బజాజ్ ఫిన్ స్పేస్. మ్యూచువల్ ఫండ్ ఫండ్లోని డబ్బును యూపీఐ ద్వారా పేమెంట్స్ చేసుకునేందుకు వీలు కల్పిస్తూ బజాజ్ ఫిన్సర్వ్ ఏఎంసీ సరికొత్త ఫీచర్ తీసుకొచ్చింది. పే విత్ మ్యూచువల్ ఫండ్ అనే ఈ ఫీచర్ ద్వారా యూజర్లు మ్యూచువల్ మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్లో నైంటీ శాతం లేదా యాభై వేలను ఏది తక్కువ అయితే ఆ మొత్తాన్ని విత్డ్రా చేసుకునేందుకు అర్హులు. మ్యూచువల్ ఫండ్లోని డబ్బులను యూపీఐ ద్వారా పేమెంట్స్ యూపీఐ ద్వారా పేమెంట్స్ చేసుకునేందుకు వీలు కల్పిస్తున్న వీలు కల్పిస్తూ. Thank you అండి.